Hi friends welcome back to AS Latest Collections నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఆ, ఒక వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ పెండింగ్ ఉందండి ఈ బ్లాక్ బీడ్స్ అయితే గివ్ అవే గిఫ్ట్ ఇస్తా అని చెప్పాను సో ఈరోజు వీడియో ఎండింగ్లో అయితే నేను ఇది గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తాను అండ్ ఈరోజు వీడియోకి కూడా గివ్ అవే గిఫ్ట్ ఉంది సో ఈరోజు వీడియో గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి మొనాలిసా బీడ్స్ హారం సింగిల్ లైన్లో వస్తుంది మైక్రో గోల్డ్ ప్లేటెడ్ పెండెంట్తో సో ఈరోజు వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఇదనమాట సో ఫాస్ట్గా అందరూ లైక్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి అండ్ ఈ రోజు అయితే మిక్స్డ్ జ్యువెలరీ కలెక్షన్ అండి ఆ, మనకి ఇయర్ రింగ్స్ ఉన్నాయి సింపుల్ చైన్స్ ఉన్నాయి అండ్ అలాగే పాపడ్ బిల్లలు ఉన్నాయి ఇలా మొత్తం మిక్స్డ్ జ్యువెలరీ కలెక్షన్ అనమాట అన్నీ కూడా లో బడ్జెట్లోనే ఉన్నాయి సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి అండ్ ఈరోజు వీడియోకి అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి ఎందుకంటే అన్నీ కూడా మనకి లో కాస్ట్ కాబట్టి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి మీరు సింగిల్ ఐటెం బుక్ చేసుకున్న సెవెంటీ రూపీసే ఉంటుంది షిప్పింగ్ బల్క్లో ఒక four five items at a time book చేసుకున్నా సరే సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్లోనే వచ్చేస్తాయి అండ్ ఈ వీడియోలోనే కాకుండా మీరు ప్రీవియస్ వీడియోస్లో ఉన్న ఐటమ్స్తో పాటు అయినా సరే అంటే ఏ వీడియోలో ఐటమ్స్ అయినా సెలెక్ట్ చేసుకొని బుకింగ్ అనేది చేసుకోవచ్చు ఇన్ కేస్ ప్రీవియస్ వీడియోస్లో ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఐటమ్ ఉంటే మాత్రం వీడియోలో చూపించిన ప్రైస్కే వచ్చేస్తుంది ఓకే బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు PhonePe or Google Pay through amount pay చేసుకొని order అనేది ప్లేస్ చేసుకోండి పేమెంట్ నెంబర్ బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న number nine zero one zero seven one eight five eight one నెంబర్కి WhatsApp చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక order అనేది ప్లేస్ చేసుకోండి Two days timing for dispatching and six to eight working days for delivery అనమాట సో ఫస్ట్ వన్ వచ్చేసి నాను పట్టి అండి చాలా అంటే చాలా బాగుంది premium quality matte fixed pendant అండి పెండెంట్ అయితే రిమూవబుల్ కాదు ఫిక్స్డ్ పెండెంట్ ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది కంప్లీట్ అడల్ట్ సైజు బిగ్ సైజ్లో వస్తుంది విత్ బ్యాక్ చైన్ ఇందులో వచ్చేసి మనకి త్రీ కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి వన్ is dark green ఈ మధ్యలో స్టోన్ ఒకటే చేంజ్ అవుతుందండి రిమైనింగ్ డిజైన్ అయితే సేమ్ ఉంటుంది One is dark green dark red maroon red లాగా వస్తుందండి అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ డార్క్ పర్పుల్ కలర్ ఇలా మనకి త్రీ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది వీటికి కూడా బ్యాక్ చైన్స్ అనేవి వేసిస్తాను అన్నిటికీ కూడా ఈ లెంత్ బ్యాక్ చైన్ అనేది వచ్చేస్తుంది అండ్ ప్రైస్ వచ్చేసి మనకి just for two eighty rupees shipping extra చాలా అంటే చాలా best price with best quality just for two eighty rupees shipping extra so green కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి and next with next is రెడ్ కలర్ అనమాట, maroon red, just for two eighty rupees shipping extra. And next వచ్చేసి మనకి పర్పుల్ అండి. చాలా బాగుంది రియల్గా అయితే. కొంచెం మీకు డార్క్ బ్లూ లాగా కనిపించచ్చు, బట్ రియల్గా అయితే complete dark purple colour. Okay, dark purple colour with back chain, just for two eighty rupees shipping extra. Okay, and next వచ్చేసి కొన్ని ఇయర్ రింగ్స్ అయితే చూపించేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ విత్ చంపస్వరాలు అనమాట. ఇవి ప్రజెంట్ మనకి మంచి లేటెస్ట్ డిజైన్, ఫిక్స్డ్ వచ్చేస్తాయి. చంపస్వరాలు అనేది ఫిక్స్డ్ ఉంటుందండి, రిమూవబుల్ అయితే కాదు. జస్ట్ ఇలా డైరెక్ట్ పెట్టేసుకోవడమే. ఇదిగో. సో ఇలా వచ్చేస్తుంది అనమాట టూ సైడ్స్ కూడా. మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో జుమ్కా వచ్చేస్తుంది ఇలాగా, మధ్యలో red colour stone. Okay, and సైడ్స్కి వచ్చేసి ఇలా మనకి చంపస్వరాలు త్రీ లైన్స్లో ఇలా చంపస్వరాలు వచ్చేస్తాయి. అండ్ పైన కూడా ఇలా హుక్ అనేది డిజైన్తో వచ్చేస్తుంది. ఫిక్స్డ్ ఉంటాయండి చంపస్వరాలు, రిమూవ్ చేసుకోవడానికి అయితే రాదు. జస్ట్ దీనికి మాత్రమే పెట్టేసుకోవాలంతే, ఫిక్స్డ్ ఉంటుంది. సో బట్ లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ మీకు ప్రైస్ కూడా ఓన్లీ ఇయర్ రింగ్స్ కాస్ట్లోనే విత్ చంపస్వరాలు అయితే వచ్చేస్తున్నాయి. సో అస్సలు మిస్ చేసుకోకండి. లేటెస్ట్ డిజైన్ కూడా, ప్రజెంట్ మంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్ కూడా. అండ్ బుట్ట అనేది చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. జుమ్కా చూడొచ్చు, చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి just for three eighty rupees shipping extra అండి. మీకు ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా కూడా సేల్ చేస్తున్నారు. క్వాలిటీ కూడా చూడొచ్చు, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. Just for three eighty rupees shipping extra, only three hundred and eighty rupees shipping extra. And ఇందులోనే సేమ్ విత్ గ్రీన్ కలర్ స్టోన్తో కూడా అవైలబుల్ ఉంది, సేమ్ డిజైన్. ఓకే, మధ్యలో వచ్చేసి గ్రీన్ కలర్ స్టోన్ వచ్చేస్తుంది. ఓకే, త్రీ లైన్స్ చంపస్వరాలు. అండ్ ఇక్కడ హుక్ కూడా మంచి డిజైన్ అనేది ఇచ్చేసారనమాట సింపుల్గా. సో గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ బుక్ చేసుకోండి, మెరూన్ కావాలి అనుకున్న వాళ్ళు మెరూన్ బుక్ చేసేసుకోండి. ఇది కూడా సేమ్ ప్రైస్ విత్ చంపస్వరాలు, just for three eighty rupees shipping extra. Okay, only three hundred and eighty rupees shipping extra. And next వచ్చేసి మనకి చాలా ట్రెండింగ్ బుట్టాలండి ఇవి అయితే. బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్, మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి తక్కువ అయితే మీకు ఎక్కడా లేదు. సో అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసుకోండి. మంచి బిగ్ సైజు, కింద కూడా చూడొచ్చు డబల్ లేయర్లో మనకి గుత్త పూసలు ఇచ్చేసారు. ప్రీమియం క్వాలిటీ విత్ రియల్ పచ్చల కెంపులు. ఓకే, చాలా గ్రాండ్గా ఉంటాయి. Only three eight push back అండి. బ్యాక్ సైడ్ అయితే పుషర్ బ్యాక్లో వచ్చేస్తుంది. Only three eighty rupees shipping extra. Okay, five fifty rupees కంటే తక్కువ ఎక్కడా లేదండి. చెక్ చేసుకొని మరీ బుకింగ్ చేసుకోవచ్చు. Just for three eighty rupees shipping extra. And next వచ్చేసి మనకి ఈ మోడల్ కూడా చాలామంది అడిగారు. ఇదైతే రీస్టాక్ అయ్యింది మళ్ళీ. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ జుమ్కాస్ అనమాట. వితౌట్ గాడ్ మోటివ్ అండి. బిగ్ సైజ్లో వచ్చేస్తాయి. Complete party wear. Back side push back వచ్చేస్తుంది. ఇవి కూడా same price three eighty rupees shipping extra. And next వచ్చేసి మనకి నక్షి మోడల్ జుమ్కాస్ అండి. సో ఇవి last time two three members miss అయినట్టున్నారు, స్టాక్ అయిపోయింది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుకింగ్ చేసుకోండి. ఓన్లీ లిమిటెడ్ స్టాకే ఉందండి. ఈచ్ కలర్లో ఓన్లీ టూ టూ పేర్స్ మాత్రమే దొరికాయి. కంప్లీట్ నక్షి ఫినిషింగ్తో వస్తుంది. బిగ్ సైజ్ జుమ్కా. దీనికి వచ్చేసి కింద బ్లా క్రిస్టల్స్ వచ్చేస్తాయి గ్రీన్ కలర్. ఓకే, చాలా బాగుంటుంది. చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. మీకు five fifty six hundred worth jhumkas లాగా అయితే ఉంటాయి. Just for three eighty rupees shipping extra with green colour crystals అనమాట. సో పింక్ కావాలి అనుకున్న వాళ్ళైతే పింక్ ఇలా pink colour crystals, ruby colour వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది కంప్లీట్ బుట్ట చుట్టూ కూడా నక్షి డిజైన్ వస్తుందండి. సో క్లియర్గా కావాలి అంటే షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, కావాలంటే షార్ట్లో చెక్ చేసుకోండి. Just for three eighty rupees shipping extra. Okay, మొత్తం బుట్ట చుట్టూ కూడా ఇలా నక్షి డిజైన్, లక్ష్మీ అమ్మవారితో నక్షి నక్షి డిజైన్ అనేది వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక మోడల్, ఈ మోడల్ అండి. ఈ మోడల్ కూడా లాస్ట్ టైం చాలామంది బుక్ చేసుకున్నారు. చాలా రోజుల తర్వాత అయితే రీస్టాక్ అయ్యింది ఈ మోడల్. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. ఇలా మనకి గోపురం డిజైన్ వచ్చేసి మధ్యలో లక్ష్మీ అమ్మవారు, ఇక్కడ మెరూన్ కలర్ బీడ్స్ అనేవి వచ్చేస్తాయి. ఓకే, బిగ్ సైజ్ ఉంటాయండి అన్నీ కూడా బిగ్ సైజు. ఓకే, ఇవి కూడా త్రీ ఎయిటీ రూపీస్ అండి. So just for three eighty rupees shipping extra. And next వచ్చేసి ఇంకొక మోడల్, మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో అండి. మరీ హెవీగా వద్దు అనుకున్న వాళ్ళకైతే సింపుల్గా ఇలా మీడియం సైజులో చాలా బాగుంటాయి. పైన లక్ష్మీ అమ్మవారు అండ్ కింద బుట్ట వచ్చేసి కింద కూడా మొత్తం gold balls and green colour ఒక గ్రీన్ కలర్ బీడ్ అనేది వచ్చేస్తుంది. సో సింపుల్గా కింద పికాక్ బుట్ట అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఏంటంటే మనకి కంప్లీట్ చుట్టూ కూడా డిజైన్ వచ్చేస్తుంది. ఓకే, హాఫ్ డిజైన్ కాకుండా బుట్ట రౌండ్గా మనకి డిజైన్ అనేది కంప్లీట్ డిజైన్ అనేది ఇచ్చేసారు. Just for two ninety rupees అండి. సారీ, టూ నైంటీ కాదండి, two eighty rupees. Just for two eighty rupees shipping extra. And next వచ్చేసి ఇంకొక మోడల్ అండి. లక్ష్మీ అమ్మవారిలోని ఇంకొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఇలా దీని బుట్ట కూడా చాలా బాగా వచ్చింది. పికాక్ డిజైన్తో కొంచెం ఇలా నక్షి ప్యాటర్న్ విత్ స్టోన్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. చాలా ఏదైనా గోల్డ్ నెక్లెస్తో పాటు పేరప్ చేసి పెట్టుకున్నా కూడా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ కింద వచ్చేసి మనకి గ్రీన్ అండ్ వైట్ పర్ల్స్తో ఇలా గుత్త పూసలాగా ఇచ్చేసారు. మంచి మీడియం సైజ్ అండి, మరీ టూ మచ్ హెవీగా ఉండవు, అలా అని మరీ సింపుల్గా కూడా ఉండవు. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చేసి just for three ten rupees, only three hundred and ten rupees shipping extra. And next ఇది కూడా సేమ్ అండి, సేమ్ డిజైన్, బట్ కింద చూసుకున్నట్టయితే white pearls and gold balls అనేవి వచ్చేస్తాయి with same design. Okay, just for three hundred and ten rupees shipping extra. So earringscollection అయితే ఇదండి. ఇంకొన్ని సింపుల్ చైన్స్ అయితే ఉన్నాయి. సో సింపుల్ చైన్ మోడల్ అండి, సింపుల్ నెక్ సెట్స్ అనమాట. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్టయితే ఇలా సింపుల్ ఫ్లవర్ డిజైన్లో స్టోన్ వర్క్ వస్తుంది. Premium quality matte, complete adult size అండి. బ్యాక్ చైన్ చూడొచ్చు, ఈ లెంత్ బ్యాక్ చైన్ అనేది వచ్చేస్తుంది. సో సింపుల్ డిజైన్ చాలా బాగుంటుంది. సో బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. సో ఇలా పెట్టుకుంటే ఏంటంటే నెక్కి చుట్టూ కూడా ఇదిగోండి ఇలా ఇలా వచ్చేస్తుంది అనమాట. నెక్ చుట్టూ కూడా వచ్చేస్తుంది. ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి stud type. So ear rings అయితే ఇలా వచ్చేస్తాయి స్టడ్ టైప్లో. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది, pusher back ear rings. And price వచ్చేసి మనకి just for three fifty rupees shipping extra, only three hundred and fifty rupees shipping extra. And same ఇంకొక మోడల్ అండి, ఇందులోనే ఇలా పింక్ కలర్ స్టోన్స్తో కంప్లీట్ రూబీ కలర్లో వచ్చేస్తుంది. దీనికి కూడా బ్యాక్ చైన్ యాడ్ చేసి ఇస్తానండి. లెంత్ బ్యాక్ చైనే వస్తుంది విత్ బ్యాక్ చైన్ అనమాట.
సో ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా simple stud type, only pink colour మాత్రమే అవైలబుల్ ఉంది. వైట్ వైట్ అయితే స్టాక్ అవుట్ అయిపోయింది, ఓన్లీ పింక్ అయితే అవైలబుల్ ఉంది. Just for three fifty rupees shipping extra అండి, with back chain. And next వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్తో వచ్చిన choker, simple choker, premium quality మ్యాట్లో వస్తుంది. జస్ట్ ఇక్కడ మనకి టూ ఎలిఫెంట్ డిజైన్, కింద చూసుకున్నట్టయితే ఇయర్ రింగ్ లాగా బుట్ట అనేది ఇచ్చేసారు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్తో అయితే ఇయర్ రింగ్స్ అనేవి వచ్చేస్తాయి. అండ్ దీని ప్రైస్ కూడా just for three fifty rupees shipping extra. And next వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీలో విత్ రియల్ పచ్చలు కెంపులు అండి, మినీ చోకర్. దీని ప్రైస్ కూడా just for three fifty rupees shipping extra. Mini choker with earrings అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది, premium quality matte with real పచ్చలు కెంపులు, simple design. And back side chain అనేది ఇలా వచ్చేస్తుంది. And earrings push back earrings, ఈ మధ్యలో మనకి డిజైన్ ఉన్నట్టే ఇయర్ రింగ్స్ కొంచెం చిన్న సైజులో వచ్చేస్తాయి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి, just for three fifty rupees shipping extra. And next వచ్చేసి మనకి కొన్ని సో పాపడి బిళ్ళలు అనమాట. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి విత్ సీజెడ్ స్టోన్ వర్క్ వస్తుంది. కింద మనకి మొనాలిసా బీడ్స్, వైట్ పర్ల్స్, గుత్త పూసల్లాగా వస్తాయి. షార్ట్ ఉంటుందండి, లాంగ్ ఉండదు, ఇలా సింపుల్గా షార్ట్ ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి just for two hundred rupees only, only two hundred rupees shipping extra. And next same with maroon colour Mona Lisa beads, గ్రాండ్గా కనిపిస్తుంది. షార్ట్ అయినా సరే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. Just for two hundred rupees shipping extra. And next వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో ఇదొక మోడల్, లక్ష్మీ అమ్మవారు, సైడ్స్కి టూ పికాక్స్. ఇది కొంచెం లెంతీగా వస్తుంది, పైన ఇలా డిజైన్ అనేది వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి two fifty rupees shipping extra, only for two hundred and fifty rupees shipping extra. So ఇలా నక్షి డిజైన్లో అయితే వస్తుందండి. Just price two fifty rupees shipping extra. And next వచ్చేసి మనకి ఇది ఇంకొక మోడల్ అనమాట, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది design. Premium quality matte, just for two fifty rupees, two fifty rupees shipping extra. And next వచ్చేసి నక్షి ప్యాటర్న్లో అండి, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. కింద గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి, కంప్లీట్ ప్యూర్ నక్షిలో ఉంటుంది. పైన అయితే ఇలా సీజెడ్ స్టోన్స్ అనేవి వచ్చేస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి two ninety rupees shipping extra, only two hundred and ninety rupees shipping extra. And next వచ్చేసి కొన్ని అయితే ఫింగర్ రింగ్స్, సో పంచలోహాల ఫింగర్ రింగ్స్ అండి. ఫోర్ డిజైన్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. డైలీ వియర్ చేసుకోవచ్చు ఇవి అయితే.
డైలీ యూజ్ చేసుకున్నా కూడా మీకు కలర్ ఫేడ్ అవ్వడం అలా ఏమీ ఉండదు అనమాట. కంప్లీట్ ప్యూర్ పంచలోహాల్లో అయితే వస్తుంది. సో సైజ్ అనేది కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి, స్కేల్తో చూపించేస్తాను నేను. సో ఇది వచ్చేసి మనకి అప్రాక్సిమేట్లీ మనకి టూ సెంటీమీటర్స్ దాకా అయితే వస్తుంది. టూ సెంటీమీటర్స్కి అయితే కొంచెం తక్కువ ఉందన్నమాట, వన్ పాయింట్ నైన్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్ అండి, వన్ పాయింట్ నైన్. సో ఇది వచ్చేసి ఇలా మనకి శంకు చక్రాల డిజైన్తో అయితే వస్తుంది. అన్నీ కూడా మనకి one point eight or one point nine అలా ఉంటాయండి. సో మీ మెజర్మెంట్ అనేది మీరు ఒకసారి స్కేల్తో పెడితే నేను మెజర్మెంట్ ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అనేది పెడతానమాట. ఓకే అనుకుంటే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఓకే, ఆల్మోస్ట్ అన్నీ కూడా one point eight or one point nine centimeters అయితే ఉంటాయి. సో ఓన్లీ మనకి ఫోర్ కలర్ ఫోర్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి కంప్లీట్ పంచలోహాల్లో. సో ప్రైస్ వచ్చేసి ఏది తీసుకున్నా సరే just for one twenty rupees only. Best price అండి. మీకు టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ కూడా సేల్ చేస్తున్నారు. లో ప్రైస్లో బెస్ట్ ఐటమ్ అని చెప్పొచ్చు. Just for one twenty rupees అండి. Only one hundred and twenty rupees shipping extra. Size అనేది ఒకటి పెట్టేయండి కావాలి అనుకున్న వాళ్ళు. One point eight, one point nine or one point seven సెంటీమీటర్స్లోనే ఉంటాయి అన్నీ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇది కొంచెం పార్టీ వేరు, డైలీ వేర్ అయితే కాదు. ఇది పంచలోహాలు కాదు, ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది విత్ అడ్జస్టబుల్ ఫింగర్ రింగ్ అనమాట. ఇది మీరు ఎవరైనా బుకింగ్ చేసుకోవచ్చు, ఎందుకంటే అడ్జస్ట్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో జస్ట్ ఇలా పికాక్ డిజైన్ లాగా కొంచెం ఇలా వచ్చేస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఓన్లీ. ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీ మ్యాట్, డైలీ వేర్కి అయితే రాదు, పంచలోహాలు కాదు. Just for one fifty rupees shipping extra. So ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. గివ్ అవే గిఫ్ట్ అయితే తీసేది ఉంది. సో ఈ వీడియోకి అయితే నేను గివ్ అవే గిఫ్ట్ ఇస్తానైతే చెప్పాను.
Only six days master Vedic mathematics. Don't calculate in a slow way. Enroll course and master top speed.
So one twenty three one twenty three comments అయితే వచ్చాయి.
Channel ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే చేసుకోండి. పక్కన ఎవరు స్కిప్ చేయకుండా కావాలి. సో అందరికీ బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ అయితే ఉంది.
ఇదిగోండి వన్ ట్వంటీ త్రీ కామెంట్స్ అయితే వచ్చాయి.
సో ఫాస్ట్గా అందరూ లైక్స్ అయితే కొట్టేయండి. మీ
And comment picker.
Get YouTube comments. So total one twenty one comments అయితే వచ్చాయి. సో రో విన్నర్ వచ్చేసి Rohini San double three four seven thirty nine like awesome collection అయితే పెట్టారు. Congratulations Rohini madam. So ఇలా స్క్రీన్ షాట్ అనేది షేర్ చేసేయండి వాట్సాప్లో. అండ్ అలాగే మీ లైక్ నెంబరు, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు స్క్రీన్ షాట్ అనేది పెట్టేయండి. Okay, so once again congratulations. And అలాగే గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. సో ఈరోజు వీడియోకి కూడా గివ్ అవే గిఫ్ట్ ఉంది, ఈ మొనాలిసా బీడ్స్ హారం. సో ఫాస్ట్గా అందరూ లైక్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. Okay, thank you very much అండి ఫర్ వాచింగ్ my video.